BADVEL నియోజకవర్గం బీకోడూరు మండలంలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. బీకోడూరు మండల వైసీపీ నాయకులు వెంగళ చలపతిరెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రచారం నిర్వహించారు. రామచంద్రాపురం, పాయలకుంట్ల, మాధవరాయనపల్లి గ్రామాలలో వారు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలు నమ్మరని, చంద్రబాబు చేసే వాగ్దానాలను ప్రజలు విశ్వసించరని ఆయన అన్నారు. ఇంటింటికి వైసీపీ సంక్షేమ పథకాల మేనిఫెస్టోను ఆయన వివరించారు. ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దాసరి సుధా, కడప జిల్లా ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించి రాష్ట్రానికి జగన్ ని సీఎం చేయాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వెంగళ సుబ్బారెడ్డి, వెంగళ రమణారెడ్డి, బీకోడూరు మండల నాయకులు దుగ్గిరెడ్డి, జెడ్పీటీసీ దావీదు, ఎంపీటీసీ రామకోటి, మేకా సుబ్బరాయుడు, శివ, స్థానిక మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా బీకోడూరు మండలం మాధవరాయనపల్లి, పాయలకుంట, రామచంద్రాపురం జరిగింది. ప్రజలు చూస్తే ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. మాకు జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటున్నారు. ఏ ఏ ఇంటికి వెళ్ళినా, ఏ అక్కని అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ తమ్ముని అడిగినా, ఏ అవ్వని అడిగినా, ఏ తాతని అడిగినా ప్రతి ఒక్కరూ మాకు ఎవరో ఒకరు పథకాలు వస్తున్నాయి అంటున్నారు. ఎవరు పట్టినా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు మాకు బెనిఫిట్ పొందడం అంటున్నారు. మా జగనన్న అయితే ఆ రోజు అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పాడో తూచా తప్పకుండా నూటికి తొంభై ఎనిమిది పర్సెంట్ మొత్తం సంక్షేమ పథకాలన్నీ ఇవ్వడం జరిగింది. మాట తప్పకుండా, మడమ తిప్పకుండా, కులాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. కాబట్టి మేము ముందుకు గెలుపు ఎజెండాతో పోతున్నాం. కాన్స్టిట్యున్సీ పరంగా చూసుకుంటే మాకు దాదాపు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ పదహైదు వందల కోట్ల రూపాయలతో జరిగింది. అభివృద్ధి పరంగా చూసుకుంటే మాకు బద్వేలు దగ్గర కొంతవేటి దూరంలో వెయ్యి కోట్లతో సెంచురీ ఫ్యాక్టరీ నెలకొల్పడం జరిగింది. అక్కడ దాదాపు డైరెక్ట్గా ఉద్యోగాలు వెయ్యి వెయ్యి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇండైరెక్ట్గా రెండు వేల ఉద్యోగాలు ఉపాధి జరగడం జరిగింది. రేపు రెండో ఫేజ్లో మళ్ళీ ఒక రెండు వేల మందికి ఉపాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చాలా కాలం నుంచి చిరకాలంగా మాకు ఆర్టీఓ ఆఫీసు బ్రిటిష్ కాలం నుంచి పెండింగ్ ఉంది. అది మా అవినాష్ రెడ్డి, మా ఎంపీ చొరవతో మాకు బద్వేలు అవినా ఆర్టీఓ ఆఫీస్ కూడా నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా బద్వేలు మున్సిపాలిటీలో డ్రైనేజీ వ్యవస్థ అయితే సిమెంట్ రోడ్లు అయితే నూట ముప్పై కోట్లతో చేయడం జరిగింది. బద్వేలు తాలూకా పరిధిలో అయితే నూరు కోట్లతో లింక్ రోడ్లు కూడా వేయడం జరిగింది. రైతన్నల కోసం లో వోల్టేజ్ సమస్య ఉందని చెప్పేసి దాదాపు ప్రతి మండలానికి ఒకటి రెండు సబ్ స్టేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ముందు ముందు కాబోయే రోజులలో బద్వేలు నుంచి బాకరాపేట నుండి బద్వేలు పోయే పూర్వం మీదుగా నేషనల్ హైవే కూడా మేము ఎంపీ గారిని అడిగాం. అది కూడా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మేము చేయదలుచుకున్నాం అని నేను తెలియజేసుకుంటాను. ఇంకా ముందు ముందు మేము తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు, మేము వస్తే లక్ష ఇరవై వేల కోట్ల పథకాలు ఇస్తామని చెప్తున్నాం. జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు డెబ్బై వేల కోట్లకే కష్టంగా ఉంది ఇక్కడికి. చంద్రబాబు తీర్చే పథకాలు కాదు, లక్ష ఇరవై వేల కోట్లు ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతాడని నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మేము అభివృద్ధి ధ్యేయంగా ప్రజల్లోకి అజెండా తీసుకుంటున్నాం. అవే మాకు శ్రీరామ రక్ష, మా సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష అని తెలియజేసుకుంటూ మేము ప్రజల్లోకి ముందుకెళ్తున్నాం. మేము గెలుపు దిశలో ఎప్పుడో గెలిచిపోయాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి అచీవ్మెంట్ కోసం, ఆ గెలుపు కోసం మేము పోరాడుతున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగులో ఇదే జనసేన, ఇదే బీజేపీ, ఇదే టీడీపీ పార్టీ ఆ రోజు ప్రతి ఒక్కరికి రైతుకు రుణమాఫీ చేస్తామన్నారు, అక్కజల్లెమ్మలకు డాక్టర్ రుణమాఫీ చేస్తామన్నారు, బంగారు బ్యాంకులలో ఉండి తీసుకొచ్చి ఇస్తామన్నారు, తర్వాత ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు, ఉద్యోగం రాని పక్షంలో జీవనభృతి ఇస్తామన్నారు. ఏ ఒక్కటి తీర్చలేదు. ఈరోజు డెబ్బై వేల కోట్లకే బడ్జెట్ చాలా కష్టంగా ఉంటే లక్ష ఇరవై వేల కోట్లు తీసుకురావడం ఎక్కడ సాధ్యమవుతుంది? ఈ ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. చంద్రబాబు ఎన్ని పథకాలు చెప్పినా ఏ ఒక్కటి తీర్చలేడు. మాకు జగనన్న చెప్పిందే ఖచ్చితంగా జరుగుతాయి, మేము జగనన్నకే ఓటేస్తామని చెప్పి జేజేలు పలుకుతున్నారు అందరూ. కాబట్టి మాకు అదే పెద్ద ప్రభావం చూపని తెలియజేసుకుంటున్నాం. ఉపయోగపడదని పైన బీజేపీ గవర్నమెంటే ప్రతిపాదించింది, ఇది స్టేట్ గవర్నమెంట్ కాదు. ల్యాండ్ టైటిలింగ్ అనేది పెద్ద ఇష్యూ కాదు. వారు ఏ ఇష్యూ లేక ఏదో ఒకటి ఎలిగేషన్ తీసుకురావాలనే ఉద్దేశం తప్పక వాంటెడ్గా చెప్పడం తప్పక వేరేది కాదని తెలియజేసుకుంటూ ఇంకొక విషయం మాకు వెంకటరెడ్డి చెప్పారు, ఎల్ఎస్పి డ్యామ్ది కెనాలు మన బద్వేలు చెరువులోకి అది ఆల్రెడీ డెబ్బై కోట్ల టెండర్లు జరగడం జరిగింది. కానీ అది కొద్దిగా పైన బడ్జెట్ ప్రాబ్లం ఉండి కొంత జాప్యం జరగడం జరిగింది. రేపు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత త్వరితగతిన పూర్తి చేసేదాన్ని కూడా చొరవ తీసుకుంటున్నాడు. Why not one seventy five అని చెప్పి ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు అచీవ్ అని ఆశిస్తున్నాం. మన తాలూకా అయితే దరిదాపులో మేము ఎప్పుడో గెలిచిపోయామని ఇందాక చెప్పాను. దరిదాపులో రెండు వేల ఇరవై ఒకటి మెజార్టీకి తీసుకురావాలని తలంపుతో ముందుకెళ్తున్నాం. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పంతొమ్మిది కానీ ఇరవై దరిదాపుల్లో ఇరవై ఒకటి మెజారిటీ తీసుకురావాలనుకుంటున్నాం. తొంభై నుంచి చిలుకు రావాలనే తలంపుతో ముందుకు పోతున్నాం. ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ అక్కని అడిగినా చెల్లిని అడిగినా అన్నీ మాకు పథకాలు వస్తున్నట్టుంది. తెలుగుదేశం వాళ్ళకు ఏం పని చేసినారని చెప్పి వాళ్ళు ముందుకెళ్తారు. ఏదో ఉన్నారంటే ఉన్నారమ్మా, ఏదో సామెత ఉంది కదా. Thank you.